చాలామందికి నా ద్వారా సాయం చేస్తున్నాడు. అది కంటిన్యూ చేయాలని నా కోరిక అని, నా భార్య బాగుంటే చాలని నేను అనుకున్నాను. అంత ముందు రోజునే మా చిన్న అబ్బాయిని కేకేసి, బాబు నేను ఎంజియోగ్రామ్కి వెళ్తున్నాను, నేను ఎవరెవరికి ఏ చర్చికి ఎంత ఇవ్వాలనుకున్నానో లిస్ట్ రాసుకో, ఎందుకంటే వెళ్ళేది ఎంజియోగ్రాము, అక్కడ పరిస్థితులు ఎలా ఉంటాయో నాకు తెలియదని నా కొడుకుని, చిన్న కుమారుడు ఉన్నాడు, వాడికి అన్నీ చెప్పేశాను. ఈ ఈయనకి ఎంత ఇవ్వాలి, ఈ చర్చికి ఎంత ఇవ్వాలి, ఈ చర్చి కట్టుకుంటున్నారు వీళ్ళకి ఎంత ఇవ్వాలి, ఈ చర్చి కట్టుకుంటున్నారు ఎంత ఇవ్వాలని మొత్తం అన్నీ నా చిన్న కుమారుడికి చెప్పేశాను. వీళ్ళందరికీ పేదవాళ్ళకి ఇచ్చి కార్యక్రమాలు కంటిన్యూ చేయండి బాబు, ఏమో పరిస్థితులు ఎలా ఉంటాయో తెలియదు కదా, మీరు ఓపుకున్న చేయండి.